Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Director Trivikram, power star Pawan Kalyan Agnyaathavaasi cinema షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నారు. అయితే వరుస హిట్లతో దూసుకుపోతున్న Jr. NTR next cinema త్రివిక్రమ్తో అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతోంది అని అభిమానులు ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. డైరెక్టర్ త్రివిక్రమ్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా అక్టోబర్ 23న లాంఛనంగా ప్రారంభం కానుంది. ఇదివరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జల్సా సినిమాకు మహేష్తో వాయిస్ ఓవర్ ఇప్పించి సంచలనం సృష్టించిన త్రివిక్రమ్ ఇప్పుడు మరొక సంచలనం సృష్టించనున్నారు. ఎన్టీఆర్తో తన నెక్స్ట్ సినిమా పూజా కార్యక్రమానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఆహ్వానించారు. త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్కి మంచి స్నేహితుడు మరియు కొన్ని సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే తనకు ఇష్టమని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈ సినిమాకి క్లాప్ కొట్టనున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ని పక్క పక్కన చూడాలని అభిమానులు వేచి చూస్తున్నారు. రేపు ఉదయం జరగబోయే త్రివిక్రమ్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా పూజా కార్యక్రమాల లైవ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. టాప్ హీరోస్ ఇలా కలవటంతో అయినా అభిమానుల మధ్య గొడవలు తగ్గుతాయి అని మీకు అనిపిస్తే ఎస్ అని, తగ్గవు అనిపిస్తే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.